narasimhashathakam. శ్రవణరంధ్రముల నీ సత్కథలు పొగడంగ లేశము ఆనందంబు లేనివాడు. పుణ్యవంతులు నిన్ను పూజ సేయంగన్ జూచి భావమందు ఉత్సాహపడనివాడు. భక్తవర్యులు నీ ప్రభావములు పొగడంగన్ తత్పరత్వము లేక తలంగువాడు. తన చిత్తమందు నీ ధ్యానమెన్నండు లేక కాలమంతయు వృధా గడుపువాడు. వసుధలో ఎల్ల వ్యర్థుండు వాడే అగును మరియును చెడునుగాక ఎప్పుడు మమత నొంది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రవణ రంధ్రముల నీ సత్కథలు పొగడంగా లేశము ఆనందంబు లేనివాడు. ఓ శ్రీ నారసింహ, చెవులయందు నీ ఉత్తమ చరిత్రలు వర్ణింపగా కొంచెమైనా సంతోషము కలుగనివాడు. పుణ్యవంతులు నిన్ను పూజ చేయంగన్ చూచి భావమందు ఉత్సాహపడనివాడు. పుణ్యాత్ములు నిన్ను పూజ చేస్తుంటే చూసి కూడా మనసునందు ఉత్సాహము పొందనివాడు. భక్తవర్యులు నీ ప్రభావములు పొగడంగన్ తత్పరత్వము లేక తలంగువాడు. భక్తులు నీ ప్రభావాలను పొగుడుతూ ఉంటే శ్రద్ధ లేక వినక పక్కకు వెళ్ళేవాడు. తన చిత్తమందు నీ ధ్యానమెన్నండు లేక కాలమంతయు వృధా గడుపువాడు. తన మనసులో నీపై ధ్యానము ఎప్పుడు ఉంచకుండా కాలమంతా వృధాగా గడిపేవాడు. వసుధలో ఎల్ల వ్యర్థుండు వాడే అగును మరియును చెడునుగాక ఎప్పుడు మమతనొంది. అట్టివాడే ప్రపంచములో ఎల్ల పనికి మాలినవాడు అగును. అట్టివాడెప్పుడును మోహాన్ని పొంది నశించిపోతాడు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆభరణాలచే ప్రకాశించే స్వామి, ధర్మపురమునందు నివసించే స్వామి, దుష్టులను సంహరించే స్వామి నరసింహ, పాపాలను నశింపజేసే స్వామి నరసింహ, నమస్తే నమస్తే నమః. narasimhashathakam. గౌతమి స్నానాన కడతీరుదము అటన్న మొనసి చన్నీళ్లలో మునుంగలేను. తీర్థయాత్రల చేన్ కృతార్థుడ ఔదమటన్న బడలి నియమంబులు ఏన్ నడపలేను. దాన ధర్మముల సద్గతిని చెందుదమన్న ఘనముగా నా యొద్ద ధనము లేదు. తపము ఆచరించి సార్థకమును పొందుదమన్న నిమిషమైన మనస్సు నిలుపలేను. కష్టములకు ఓర్వ నా చేతన్ కాదు, నిన్ను స్మరణ చేసెద నా యథా శక్తి కొలంది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. గౌతమి స్నానాన కడతేరుదము అటన్న మునసి చన్నీళ్లలో మునుగలేను. స్వామి నరసింహ, గోదావరి నదిలో స్నానం చేసి ధన్యత చెందుదామని అనుకుంటే సిద్ధపడి నేను చన్నీళ్లలో మునగలేను.
తీర్థయాత్రల చేన్ కృతార్థుడ అవుదమటన్న బడలి నియమంబులు ఏన్ నడపలేను. నరసింహ స్వామి, తీర్థయాత్రలు చేసి కృతార్థుడ కావాలనని భావించుకుందామనుకుంటే అలసటతో నియమంబులు నేను నడపలేను. దాన ధర్మముల సద్గతిని చెందుదమన్న ఘనముగా నా యొద్ద ధనము లేదు. నరసింహ స్వామి, దానాలు ధర్మాలు చేసి సద్గతిని పొందుదామనుకుంటే నా వద్ద డబ్బు లేదు. తపము ఆచరించి సార్థకమును పొందుదమన్న నిమిషమైన మనస్సు నిలుపలేను. నరసింహ స్వామి, తపము ఆచరించి చేసి జన్మ సార్థకం చేసుకుందామనుకుంటే ఆ తపస్సుపై నిమిషమైనా నేను మనస్సు నిలుపలేను. కష్టములకు ఓర్వనా చేతన్ కాదు, నిన్ను స్మరణ చేసేదనా యథాశక్తి కొలంది. ఇలాంటి కష్టాలు నేను పడలేను, కానీ నిన్ను నీ పేరును యథాశక్తిగా ఎల్లప్పుడూ జపిస్తూ తపిస్తూ ఉంటాను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమస్తే నమస్తే నమః. narasimhashathakam. ఐశ్వర్యములకు నిన్ను అనుసరింపంగలేదు, ద్రవ్యమిమ్మని వెంటన్ తగులలేదు, కనకమిమ్మని చాలన్ కష్టపెట్టంగలేదు, పల్లకిమ్మని నోటన్ పలుకలేదు, సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొల్వంగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలములిమ్మని నిన్ను బ్రతిమాలంగలేదు, పసులనిమ్మని పట్టు పట్టలేదు. నేను కోరినది ఒక్కటే నీలవర్ణ, చెయ్యనను మోక్షమిచ్చినను చాలు నాకు. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఐశ్వర్యములకు నిన్ను అనుసరింపంగలేదు, నాకు సంపదలు ఇమ్మని నేను నిన్ను వెంబడించలేదు, ద్రవ్యం ఇమ్మని వెంటన్ తగులలేదు, నాకు డబ్బులు ఇమ్మంటూ నీ వెంట నేను పడలేదు, కనకమిమ్మని చాలని కష్టపెట్టంగలేదు, నాకు బంగారం కావాలని నిన్ను నేను కష్టపెట్టడం లేదు, పల్లకి ఇమ్మని నోటన్ పలుకలేదు, నాకు పల్లకి వాహనం ఇమ్మని నేను నా నోరారా నీకు చెప్పలేదు, సొమ్ములు ఇమ్మని నిన్ను నమ్మి కొల్వంగలేదు, నాకు నగలు ఆభరణాలు ఇవ్వమంటూ నేను నిన్ను పూజించుటలేదు, భూములు ఇమ్మని పేరు పొగడలేదు, నాకు భూములు కావాలంటూ నిన్ను పెద్దగా నేను పొగడలేదు, బలములు ఇమ్మని నిన్ను బ్రతిమాలంగలేదు, నాకు శక్తి ఇవ్వమంటూ నిన్ను నేను బ్రతిమాలటం లేదు, పశువుల నిమ్మని పట్టుబట్టలేదు, నాకు పశువులు కావాలి అంటూ నిన్ను నేను పట్టుబట్టలేదు. నేను కోరినది ఒక్కటే నీలవర్ణ, నల్లని దేహఛాయ కలిగిన ఓ నారసింహ, నేను కోరినది ఒక్కటే, చెయ్యనను మోక్షమిచ్చినన్ చాలు నాకు, నాకు వెంటనే మోక్షం కావాలి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమస్తే నమస్తే నమః. narasimhashathakam.
మందుండనని నన్ను నిందంజేసిననేమి, నా దీనతను చూసి నవ్వనేమి, దూరభావము లేక తూలనాడినన్ ఏమి, ప్రీతిసేయక వంక పెట్టనేమి, కక్కసంబులు పల్కి వెక్కిరించినన్ ఏమి, తీవ్ర కోపము చేతన్ తిట్టన్ ఏమి, ఎచ్చు మాటల చేతన్ ఎమ్మెలాడిననేమి, చేరిదాపట గేలిసేయనేమి, కల్పవృక్షంబు వలె నీవు కల్గన్ ఇంకన్ ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. మందుండనని నన్ను నిందన్ చేసినన్ ఏమి, ఈ ప్రజలు నన్ను మూర్ఖుడు అని తిడితే నాకేమిటి? నా దీనతను చూసి నవ్వనేమి? నా దరిద్రాన్ని చూసి ఈ ప్రజలు నవ్వితే నాకేమిటి? దూరభావము లేక తూలనాడినన్ ఏమి? ఈ ప్రజలు నా మంచి చెడ్డలు పరిశీలించకుండా నన్ను అవమానపరిస్తే నాకేమిటి? ప్రీతిసేయక వంకన్ పెట్టనేమి? ఈ ప్రజలు నన్ను ఇష్టపడకుండా నాలో లోపాలు చూపితే నాకేమి? కక్కసంబులు వల్కి వెక్కిరించినన్ ఏమి? ఈ ప్రజలు నాపై సూటిపోటి మాటలు అంటూ నన్ను వెక్కిరిస్తే నాకెందుకు? తీవ్ర కోపము చేతన్ తిట్టనేమి? ఈ ప్రజలు ఎంతో తీవ్రంగా కోపంతో నన్ను తిడితే నాకేమి? హెచ్చు మాటల చేతన్ ఎమ్మెలాడినన్ ఏమి? అధిక మాటల చేత ఈ ప్రజలు నన్ను అపహాస్యం చేస్తే నాకేమిటి? చేరి దాపట గేలిసేయనేమి? వీళ్ళు నా దగ్గరికి చేరి నన్ను ఎగతాళి చేస్తే నాకేమిటి? కల్పవృక్షంబు వలె నీవు కల్గన్ ఇంకన్ ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ. పద్మనాభ నారసింహ, కల్పవృక్షంలాగా అనగా కోరిన కోర్కెలు తీర్చే చెట్టులాగా నీవు నాకు అండగా ఉండగా ఈ ప్రజల లెక్క నాకేమిటి? భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమస్తే నమస్తే నమః. narasimhashathakam. చిత్తశుద్ధిగా నీకు సేవం చేసేదను గాని పుడమిలో జనుల మెప్పులకును గాదు, జన్మ పావనతకై స్మరణ చేసేదను గాని సరివారిలోన్ ప్రతిష్టలకును గాదు, ముక్తి కోసము నేను మృక్కి వేడెదను గాని దండి భాగ్యము నిమిత్తంబుగాదు, నిన్ను పొగడ విద్య నేర్చితేనే కాని కుక్షి నిండెడు కూటి కొరకును కాదు, పారమార్థికమునకు నేను పాటుపడి తిన్ కీర్తికి అపేక్ష పడలేదు. కృష్ణవర్ణ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. చిత్తశుద్ధిగా నీకు సేవం చేసేదను గాని పుడమిలో జనుల మెప్పులకు కాదు. స్వామి నరసింహ, నేను నా మనసారా భక్తితో నీకు సేవ చేస్తున్నానే కానీ నా భక్తిని ప్రజలు మెచ్చుకోవాలని నీకు సేవ చేయటం లేదు. జన్మ పావనతకై స్మరణ చేసేదను గాని సరివారిలోను ప్రతిష్టలకును కాదు. స్వామి నరసింహ, నా జన్మ సాఫల్యత కొరకు నేను నిన్ను స్మరిస్తున్నానే కానీ సరివారిలో సమానమైన వారిలో గౌరవాల్ని పొందటానికి కాదు.
ముక్తి కోసము నేను మ్రొక్కి వేడెదగాని దండి భాగ్యంబు నిమిత్తంబుగాదు. స్వామి నరసింహ, నేను నీకు భక్తితో మ్రొక్కి నమస్కరించి ప్రణామం చేసి కోరుకునేది ముక్తి కోసమే కానీ నాకు భాగ్యం నీవు ఇవ్వాలని కాదు. నిన్నున్ పొగడ విద్య నేర్చితినే కాని కుక్షి నిండెడు కూటి కొరకును కాదు. నిన్ను ఈ భక్తితో నమస్కారాలు చేసే విద్యను నేను ఎందుకు నేర్చుకున్నానంటే నా కడుపు నింపుకోవటానికి కాదు. పారమార్థికమునకు నేను పాటుపడి తిని కీర్తికిని అపేక్ష పడలేదు. కృష్ణవర్ణా, నేను నాకు కీర్తి రావాలని నీకు భక్తితో నమస్కారం చేయటం లేదు. నాకు నీవు ముక్తిని ఇస్తావని ఈ విధంగా భక్తితో నమస్కరిస్తున్నాను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమస్తే నమస్తే నమః.